ఈరోజు చెప్పబోయే కథ నాలుగవ రోజు నానబోయిన బతుకమ్మ. నానబోయిన అంటే నీళ్ళల్లో నానబెట్టినది. ఈ రోజున స్త్రీలు వివిధ రకాల గింజలు అంటే శనగలు, పెసళ్ళు, మంచి శనగలు, మినుములు మొదలైనవి నీళ్ళల్లో నానబెట్టి మొలకలు వచ్చేలా చేసి వాటిని బతుకమ్మకు సమర్పిస్తారు. ఒకప్పుడు ఒక గ్రామంలో ఆహారం లోపం వచ్చింది. మహిళలు చిన్న చిన్న గింజలు నానబెట్టి మొలకలు తెచ్చి వాటితో బతుకమ్మకి అలంకరించి దేవిని సమర్పిస్తారు. దేవికి ప్రార్థిస్తారు. సంతోషించి ఆ గ్రామంలో పంటలు బాగా పండేలా దీవించిందని చెబుతారు. పలు రకాల గింజలను నానబెట్టి బతుకమ్మ చుట్టూ అలంకరిస్తారు. వలయం కట్టి పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. నానబెట్టిన మొలకలన్నీ చివరికి ప్రసాదంలా పంచుకుంటారు. ఇది ప్రతి బతుకమ్మ పండుగ రోజున చేసేది ఆచారం. అనుకూల పంటల కోసం ప్రార్థిస్తారు. గింజలు మొలకలు భవిష్యత్తు పంటలకు సంకేతమని, చిన్న గింజల్లోనూ జీవనం ఉందని, అది మొలకెత్తి పంటగా మారుతుందని గుర్తిస్తారు. ప్రతి కొత్త మొలక కొత్త జీవనానికి ప్రతీక అని. మరి ఐదవ రోజు ఎటువంటి బతుకమ్మని తయారు చేస్తారు, ఎటువంటి ప్రసాదాన్ని సమర్పిస్తారనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.